హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను మాగాయ పెడుతున్నానండి, పచ్చి ముక్కలతో మాగాయి. దీనికోసం నేను మామిడికాయలు శుభ్రంగా కడిగి చెక్కేసుకుని ఇలాగా ముక్కల కింద తరుక్కున్నానండి. వీటిని ఒక కుంచుడు కొలుచుకుని ఎండలో పెట్టుకున్నానండి. ఒక కొంచెం నిండా ముక్కలు కొలిచి ఎండలో పెట్టాను. ఇవి ముక్కలు జస్ట్ ఇలా ఉండైతే సరిపోతుందండి, తడి లేకుండా ఉంటే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత వీటిలో ఒక కుంచుడు ముక్కలకి కారం వేసుకుంటున్నాను, ఆవకాయ కారం అండి. ఇగోనండి, కుంచుడు ముక్కలకి ఒక గ్లాసు కారం వేసుకుంటున్నాను. ఇది ఆవకాయ కారం అండి. ఉప్పు ఒక గ్లాసుడు వేసుకుంటున్నానండి. ఈ ఉప్పు అనేది ఎండలో పెట్టి మిక్సీ పట్టి జల్లించానండి, కళ్ళుప్పు. ఇదిగోనండి, ఈ పొడొచ్చి ఆవాలు మెంతులునండి. ఆవాలు ఒక సాల్ట్లో నాలుగో వంతండి, ఒక చిన్న టీ గ్లాసుడు. అలాగే మెంతులు కూడా సాల్ట్లో సగం వంతండి, గ్లాసులో నాలుగో వంతు మాట. విడివిడిగా వేయించుకుని చల్లార్చి మిక్సీ పట్టుకొని ఇలా మెత్తని పౌడర్ కింద చేసుకోవచ్చండి. మిక్సీ పట్టేటప్పుడు రెండు కలిపి చేసుకోవచ్చు, వేయించుకునేటప్పుడు మాత్రం విడివిడిగా వేయించుకోవాలి. ఆ పొడి వేసుకుంటున్నాను. కుంచుడు ముక్కల వల్ల గ్లాసులో నాలుగో వంతు అని చెప్తున్నానండి. అదే మనకి ఈజీగా లెక్కలు కరెక్ట్గా తెలియాలంటే రెండు కొంచాల ముక్కలు కనుక మనం పెట్టుకుంటే ఒక గ్లాసులో సగం అరసాల్డ్ కారం ఏ గ్లాస్తో వేసామో అదే గ్లాస్తో అరసాల్డ్ మెంతులు, అరసాల్డు ఆవాలు. ఇప్పుడు ఇందులో ఇంగువ అనేది వేసుకుంటున్నానండి. ఇంగువ అనేది నేనైతే జీడి ఇంగువ వేసుకుంటున్నాను, మీ ఇష్టం అండి, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఒక ప్యాకెట్లో సగం వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకుని ఇవన్నీ మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి. వెల్లుల్లి అనేది మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీ రుచికి తగినట్టు, మీ అభిరుచికి తగినట్టు వేసుకోండి. ఇందులో మొత్తం ఒక అర కేజీ ఆయిల్ పడుతుందండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత డబ్బాలో స్టోరేజ్ చేసుకోవడమేనండి. డబ్బాలో ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను అడుగున. ఇప్పుడు ఈ పచ్చడి అనేది ఇందులో పెట్టేసుకోవడమే. ఇదిగోనండి, ఇలా డబ్బాలో వేసేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే డబ్బాలో పచ్చడి పెట్టేటప్పుడు జాడీలో అన్నా సరే ఇలా నొక్కుకుంటూ పెట్టాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. 3 రోజుల తర్వాత ఒకసారి పైకి కిందకి కలుపుకుంటే సరిపోతుందండి. పచ్చడి అనేది రెడీ అయిపోతుంది, మాగాయ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందులో మనం ఎవరు చాలామంది ఇంగు యూజ్ చేయరు. ఇందులో నేనైతే ఇంగు అది వేసాను. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీరు ఒక్కసారి నేను చెప్పిన ఈ కొలతలతో కనుక మాగాయ పెట్టుకున్నారంటే ప్రతిసారి ఇలాగే పెట్టుకో ఉంటారండి. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే కనుక. నా వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe, please support my channel.